పరిశుద్ధుడైన దేవా, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనములు ప్రభా. నీకు ఎల్లవేళలా మేము నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగం నన్ను సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు అని భక్తుడు అయినటువంటి దావీదు కీర్తించినట్లుగా మేము కీర్తిస్తున్నాం. అవును ప్రభా, నీవు మా దోషములన్నిటినీ క్షమించువాడవు, మా సంకటములన్నింటినీ కుదుర్చువాడవు. తండ్రి నీకు వందనములు. ఈ దినమంతా మాకు తోడయుండి మమ్మల్ని ఎంత క్షేమంగా కాపాడినందుకు వందనములు. ఈ రాత్రి సమయంలో మేమంతా క్షేమంగా ఇంట్లో చేరి ఉన్నాం. కుటుంబములుగా నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం తండ్రి, నిన్ను కొనియాడుతున్నాము, నిన్ను ఆరాధిస్తున్నాం, నీ మా నీ వాక్యంను ధ్యానిస్తున్నాం. ప్రభా నాయన, మేము కుటుంబంగా ఇంతగా నిన్ను స్తుతించే కృపను మాకిచ్చినందుకు నీకు వందనములు. అవును తండ్రి, ఈ లోకంలో ఇది ఒక అద్భుతమైన అవకాశము మాకు. నీవు కుటుంబం అనేది నీవు ఏర్పరిచిన వ్యవస్థ. ఈ వ్యవస్థలో తండ్రి మేము ఎల్లప్పుడూ నిన్ను స్తుతించేవారుగా ఉండడానికి మీరు కృపనిచ్చినందుకు నీకు వందనములు తండ్రి. ఈ దినము చివరి దినము వారంలో తండ్రి, ఈ వారమంతా కూడా మీరు ఎంతగా తో తోడై ఉన్నారు. అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మా జీవితాలలో నువ్వు చేసిన మేలులను, మాకు జరిగినటువంటి కీడులు అన్ని విషయాలలో కూడా మేము నిన్ను స్తుతిస్తున్నాం. ఎందుకంటే మేలులన్నీ ప్రభా మీరు మీ ప్రేమతో మాకు ఇచ్చినటువంటి ఈవులు. అలాగే కీడులు ఏమైనా జరిగి ఉన్నట్లయితే తండ్రి అవన్నీ కూడా మా పట్ల నీకున్న ప్రణాళిక నెరవేర్చుటకు కొన్ని సాధనములుగా మీరు చేసి ఉంటారు. అందుని బట్టి మేము నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. ఆ సమయంలో కూడా, ఆ కష్ట సమయంలో కూడా మీరు మాకు తోడుగా ఉన్న విధానాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరి కుటుంబాలలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో తండ్రి మీరు ఎరుగుదురు. మా తండ్రి మాకు తెలియదు, కానీ ప్రభా మీకు సమస్తం తెలుసును. ప్రభా మేము ప్రార్థించినప్పుడు ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరి జీవితంలో ఏ సమయంలో ఇట్లాంటి పరిస్థితులలో మీరు వాళ్ళకి తోడై ఉన్నారో వాటన్నిటిని బట్టి ప్రతి ఒక్కరము స్తుతించులాగున మీరు మాకు కృప చూపించండి. దేవా, ఈ పగలంతా కూడా మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించినందుకు, మాకు జ్ఞానం ఇచ్చినందుకు, మాకు క్షేమమును భద్రతను ఇచ్చినందుకు వందనములు. బిడ్డలను దీవించి వారందరూ క్షేమంగా మరి ఇళ్ళకు చేరి ఉన్నారు ప్రభా. మరి చక్కగా స్కూళ్ళలో కాలేజెస్లో చదువుకున్నారు, మంచి కోర్సులను ప్రభా వారు అధ్యయనం చేసి ఉన్నారు. ప్రతి విషయంలో వారికి మీరు చూపినటువంటి నడిపింపును బట్టి, వారికి ఇచ్చిన జ్ఞానమును బట్టి ప్రభా నీకు వందనములు. ఏ విషయంలోనైనా జ్ఞానం కొదువగా ఉన్న యెడల మీరు అడగవలెను, అది అనుగ్రహిస్తానని చెప్పిన దేవా, ప్రతి ఒక్కరూ తండ్రి వారికి కావాల్సినటువంటి ఏ సబ్జెక్ట్లో జ్ఞానం కొదువగా ఉన్నదో అడుగుతుంటుండగానైనా వారికి ధారాళంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా తండ్రి, సాతాను శక్తులకు ఏ బిడ్డ కూడా చిక్కుకొనకుండా కాపాడండి. ముఖ్యంగా అనేకమైన డిస్ట్రాక్షన్స్ తీసుకొని వస్తున్నటువంటి ఈ సాతానుని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఘనుడవు, గొప్ప దేవుడవు తండ్రి ప్రభా, మాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ప్రతి ఒక్కరు కూడా అది గ్రహించి తండ్రి అపవాదిని ఎదిరించే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డ చుట్టూ నీ పరిశుద్ధ రక్తపు కంచె వేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది నిరుద్యోగులుగా ఉంటున్నారు తండ్రి, ఎంతో కృంగుదలకు గురి ఉన్నారు గురి అయి ఉన్నారు. మా ప్రభా వారిని మీరు సంధించండి ప్రభా, వారిని లేవనెత్తండి ప్రభా. వారి ఎదుట అనేక మార్గములను తెరిచి వారు వారికి ఒక చక్కటి మార్గమును చూపించమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాము. ఎంతమంది అయితే వివాహముల కొరకు ప్రార్థిస్తున్నారో వారికి కూడా మీ యొక్క మార్గం చూపించండి, తప్పకుండా సఫలత అనుగ్రహించండి ప్రభా. నాయన మీరు ఏదైనా కూడా తగిన కాలంలో తగిన సమయంలో సాటి అయిన సహాయంను ప్రతి ఒక్కరికి దయచేస్తారని ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, సంతానం కొరకు నీ వైపు చూస్తున్న బిడ్డలను దీవించి వారికి గర్భదీవెనను అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, మరి నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. మేము నిన్ను స్తుతిస్తున్నాము, మీరు చేస్తారు, నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం మా ప్రభా. మరి ఎవరైతే తండ్రి ఈ దినము మంచి వార్తలు విన్నారో, మరి ఆ విధంగా కన్సీవ్ అయినటువంటి వార్త విన్నారో, ఎవరైతే వివాహములు కుదిరినట్లుగా వార్త విన్నారో, ఎవరైతే నూతనంగా ఉద్యోగాలు పొందుకున్నారో ప్రభా, వారి పట్ల నీ యొక్క కృప చూపించి వారిని చక్కగా నడిపించినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. వారికి ఇచ్చిన మేలులను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి ప్రభానైనా. ఈ రాత్రికాలం ఎవరైనా ప్రసవ సమయంలో ఉన్నట్లయితే వాళ్ళని మీరు క్షేమంగా చక్కటి సుఖమైన ప్రసవం అనుగ్రహించి ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలు తండ్రి వారి యొక్క గర్భస్థ శిశువును, తల్లిని, బిడ్డను క్షేమంగా కాపాడు తండ్రి. ఈ గర్భధారణ సమయం అంతా కూడా నాయన మీరు వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం నాయన. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాము మా తండ్రి దేవా. ఎవరెవరైతే అనారోగ్యంతో అస్వస్థతగా ఉన్నారో వారందరినీ ప్రభా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
ఎంతోమంది గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతూ క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు నాయన. ప్రభా, కిడ్నీలు పనిచేయని స్థితిలో ఉంటున్నారు. మా తండ్రి, వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. కుటుంబం ఎంతగా ఆందోళన చెందుతున్నది ప్రభా, మీరు వారిని దయ ఉంచి నాయన మరి స్వస్థపరిచి కంప్లీట్గా వారికి మీరు ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది ప్రభా లంగ్స్ వ్యాధులతో బాధపడుతూ, న్యూమోనియా వ్యాధితో బాధపడుతూ ప్రభా ఊపిరాడని స్థితిలో వెంటిలేటర్ పై ఉన్నటువంటి వారిని దయ ఉంచి కనికరించి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, సమస్తము నీకు సాధ్యం నాయన, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. స్వస్థపరిచే దేవుడు నీవే కదా, మేము నీ పైన ఆధారపడి ఉన్నాం. ఇంకా అనేక రకముల వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. కుటుంబ సభ్యులకు కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి తండ్రి. మీరే వారికి ఓదార్పునివ్వగలిగిన దేవుడు ఉంటున్నారు నాయన, వారిని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే కృంగుదలలో ఉన్నారో, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ కృంగుదలలో ఉన్నారో వారిని అందరినీ కూడా దయ ఉంచి లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి నాయన, మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి ప్రభా. నీ పరిశుద్ధాత్మను కుటుంబాలలో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నాయన, ప్రతి కుటుంబంలో చక్కటి సామరస్యత అనుగ్రహించండి. మనస్పర్ధలు లేకుండా కాపాడమని, కలతలు లేకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఇండ్లలో ఉన్నటువంటి వృద్ధులను దీవించండి, వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. తండ్రి, అందరూ కూడా చక్కగా నడవగలిగి తండ్రి తమ పనులు తాము చేసుకునేటువంటి స్థితిలోనే ఉండునట్లుగా సహాయం చేయండి. చిన్న బిడ్డలను దీవించి వారిని నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. వారిని తండ్రి చక్కగా అభివృద్ధిలోనికి తీసుకురండి. మంచి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి మా ప్రభా. తెలివిని జ్ఞానమును అధికంగా అనుగ్రహించండి. వారు నీ మార్గంలో పెరుగునట్లుగా ప్రభా మీరు కృప చూపించండి. మరి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, తల్లిదండ్రులు, ఇతర సభ్యులు అందరూ కూడా వారిని చక్కటి మార్గంలో పెంచుటకు కావాల్సిన జ్ఞానమును ప్రతి ఒక్కరికి ఆత్మ జ్ఞానమును, ఆత్మీయ జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఏ కుటుంబమైనా సరే ప్రతి కుటుంబం కూడా మరి మీ సంఘంలో ఒక భాగమే కాబట్టి ప్రతి కుటుంబంను కూడా మీ కాపుదలలో భద్రపరచండి. సాతాను కుయుక్తులను ఏ శ్రమలో లయం చేస్తున్నాం తండ్రి. ఇరుకులలో, ఇబ్బందులలో, కష్టాలలో, మరి సమస్యలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దయ ఉంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా అణచివేతకు గురవుతూ తమ పని స్థలములలో అణచివేతకు గురవుతూ ఇబ్బంది పడుతున్న వారిని, అవమానాలకు నిందలకు గురవుతున్నటువంటి వారు ఎంతో కృంగిపోతుంటుండగా ప్రభా వారిని లేవనెత్తి వారికి తగిన మార్గం చూపించండి. అన్యాయానికి గురైనటువంటి వారికి న్యాయం జరిగించండి. మా ప్రభా తండ్రి, ఎంతోమంది దుఃఖంలో వేదనలో ఉన్నారు ప్రభా. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ప్రభా, నిరుద్యోగులు ఎంతో కష్టంలో బాధలో ఉన్నారు తండ్రి. వాళ్ళను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. అనాథలైనటువంటి చిన్నారులను, అనాథలైనటువంటి వృద్ధులను కనికరించి ప్రభా వారికి తగిన ఆశ్రయం మీరు కల్పించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము తండ్రి మాకు తారసపడిన ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయగలిగే శక్తిని, ప్రేరణను మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము ఎప్పుడు ఇతరులకు మేలు చేసేవారిగా ఉండాలి మా తండ్రి దేవా. మేము మేలు చేయనెరిగిండు కూడా అలా చేయకపోతే పాపం తండ్రి దేవా. మేము ఆ విధంగా ఉండకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రార్థనా జీవితంలో మేము కలిగి ఉండినట్లుగా సహాయం చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. సమయమును వెచ్చించి ఈ విధంగా నీ ప్రార్థనలో పాల్గొంటున్నందుకు వందనములు. మౌన ప్రభా, అనేకుల కొరకు ప్రార్థించడంలో మేమంతా కూడా మా సమయాన్ని మరి వినియోగించి తండ్రి, నీ కొరకు కొంత సమయాన్ని వినియోగించి తండ్రి మేము తప్పక ఇతరుల కొరకు విజ్ఞాపన ప్రార్థనలు చేయులాగున మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని మీరు దీవించి ప్రభా వారికి కావాల్సిన ఓపికను, సహనమును, మీ కాపుదలను అనుగ్రహించండి. అదేవిధంగా సైనికులను, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్ళను, వాచ్మెన్లను, గార్డులను అందరినీ కూడా దీవించి ప్రభా నీ కాపుదల భద్రంగా కాపాడండి. అప్రమత్తతతో ఉండునట్లుగా సహాయం చేయండి నాయన ప్రభా. ఎంతో మరి సైనికులు ఎంతో కష్టపడి దాన్ని మా దేశంలో కాపాడుతూ ఉంటుండగా నాయన మీరు వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను దీవించి వారందరూ కూడా నాయన న్యాయముగా పనిచేయుటకు, నీతిగా పనిచేయుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతోమంది వీసాల కొరకు ప్రయత్నాలు చేస్తుంటుండగా ఇతర దేశాలకు వెళ్ళి మరి ఉద్యోగం కొరకు, చదువు కొరకు ప్రయత్నాలు చేస్తుంటుండగా వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి ప్రభా. అదేవిధంగా దూర దేశాలలో చదువుకుంటున్న బిడ్డలను మీరు దీవించండి. పని చేస్తున్నటువంటి బిడ్డలను దీవించండి. వారికి అందరికీ ప్రభా మీ కాపుదల, భద్రత అత్యధికంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా నాయన మీరు వా మేమంతా కూడా వారి కొరకు ప్రార్థన చేస్తుండగా మీరు వారి చుట్టూ కంచె వేసి కాపాడమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారందరినీ క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. వారి వాహనాలపై నీ పరిశుద్ధ రక్తమును ప్రోక్షిస్తున్నాం నాయన. మా తండ్రి, డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిపై నీవు నీ యొక్క చేతిని ఉంచమని వేడుకొంచున్నాము ప్రభా. అప్రమత్తతతో పనిచేయటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎవరెవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీ పైన ఆధారపడి నీ యొక్క వాక్యమును ధ్యానించుకుంటూ పడుకునేలాగా వారి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యంగా వారి హృదయాలలో క్షమాపణ హృదయం అనుగ్రహించి ప్రభా, మరి ఎలాంటి ద్వేషము, పగ ఇతరులపైన ఉంచుకోకుండా ప్రభా మీరు కాపాడండి. వారి హృదయాలలో ఎలాంటి టెన్షన్స్, ప్రెషర్స్ ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నిటినీ తొలగించి ప్రభా మీ యొక్క నెమ్మదిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మరి ప్రతి ఒక్కరు కూడా నీ పైన విశ్వాసంతో మరి పడుకొని నిద్రించి నేను మేలుకొందును అని దావీదు చెప్పినట్లుగా చెప్పగలిగే కృపను దయచేయమని, మంచి నిద్రతో వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్ములను కూడా దీవించండి. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మాకు తోడుగా ఉండండి తండ్రి. మా చుట్టూ నీ పరిశుద్ధ దూతల కంచె ఉన్నందుకు వందనములు. మీరు మాకు అనేకమైన వాగ్దానాలు ఇచ్చారు. అవును, కునుకక నిద్రపోక కాపాడే దేవుడు మీరు మా తండ్రి దేవ. రాత్రి వేళ కలుగు భయాలు కానీ, చీకట్లో సంచరించి తెగుళ్ళకైనా కానీ మేము భయపడము. ఎందుకంటే మీరు మాకు తోడై ఉన్నారు. ఏ తెగులు మా గుడారమును సమీపించదు. దేవా, నీకే స్తోత్రము. రాత్రి అంతా మంచి నిద్రను అనుగ్రహించండి, మంచి విశ్రాంతిని అనుగ్రహించండి. అలసిపోయి ఉన్న దేహాలకు మీరు సంపూర్ణమైన విశ్రాంతిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా, రాత్రి వేళల్లో ఎలాంటి ఆకస్మిక ప్రమాదంలో కలగకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభువానైన ఉదయకాలంన తండ్రి నీ పరిశుద్ధ మందిరంలో ప్రవేశించి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయమని, అందుకొరకు మేము సిద్ధపడినట్లుగా కృప దయచేయమని కూడా వేడుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.